పరిశుద్ధుడు పరిశుద్ధుడు దేవదూతల చేత కొనియాడబడుచున్న మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. 24 పెద్దలు వారి శిరస్సున్న బంగారు కిరీటములు తీసి నీ పాదముల ఎదుటి వేసి సాష్టాంగపడి నీకు నమస్కారము చేయిచు ఉన్నారు. తండ్రి, నీకు స్తోత్రములు. అలాగునుని నైనా నాలుగు జీవులు రెండేసు రెక్కలతో ముఖమును కప్పుకుని, రెండేసి రెక్కలతో ఎగురుచు, రెండేసి రెక్కలు కాలు కప్పుకున్న కోట్ల కొలది ఉన్న నాలుగు జీవులు నిన్ను స్తుతిస్తూ ఉన్నారు. సృష్టిలో ఉన్న సకల జీవరాశి సృష్టికర్తవైన నిన్ను, రక్షణకర్తవైన నిన్ను, ఆదరణకర్తవైన నిన్ను స్తుతించుచు ఉన్నారు. నీకు స్తోత్రములు. నీ పోలికలో నీ స్వరూపములో సన్నిధికి వచ్చాము, నీకు స్తోత్రాలు. ద్వితీయోపదేశ కాండములో 24 రోజు మేము ధ్యానించుచున్నాము. మా కొరకు రాయించిన మీరే మాట్లాడి అయా అందున్న విషయాలు మేము గ్రహించి మేము మా బిడ్డలము మా కుటుంబాలు నీ వాక్యానుసారంగా జీవించేటట్లుగాని వాక్య వర్తమానం అందించుటకు పరిశుద్ధాత్ముడుగా మాలో ఉండి మాతో ఉండి నడిపిస్తున్న త్రిత్వదేవుని నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయాన్ని ఈరోజు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. ఈ 24వ అధ్యాయములో ఏ విషయాలు రాయబడ్డాయి అంటే, పరిత్యాగ పత్రికను గురించి ఈ అధ్యాయంలో ఉంది. పరిత్యాగ పత్రిక అంటే ఇడాకులు మన భాషలో. ఆమె యందు అనగా భార్య యందు చెడ్డ విషయం కనబడితే వెంటనే అతడు పరిత్యాగ పత్రిక రాసి ఆమెను తన ఇంటికి పంపించేయాలి అని దేవుడు చెప్తున్నాడు. అంతేకాకుండా నిన్న 23వ అధ్యాయంలో చాలా విషయాలు దేవుడు నేర్పించాడు. ఈ అధ్యాయంలో చాలా హెచ్చరికలు మరలా దేవుడిచ్చాడు. చివరిగా చూస్తే పేదవారి ఎడల కనికరం కలిగి ఉండాలని మరొకసారి దేవుడు ఈ అధ్యాయంలో తెలియజేస్తున్నారు. ఈ అధ్యాయంలో ముఖ్యాంశాన్ని రాసుకోండి. పేదల ఎడల దయచూపుట, పేదల ఎడల దయచూపుట.
క్రీస్తు, విమోచకుడైన క్రీస్తు, విమోచకుడైన క్రీస్తు. వచనాలు 22 వచనాలు, ముఖ్య వచనాలు 12, 13 వచనాలు. అందరం కలిసి చదువుదాం. ఆ మనుష్యుడు బీదవాడైన ఎడల నీవు అతని తాకట్టును ఉంచుకొని పండుకొనకూడదు. అతడు తన బట్టను వేసుకుని పండుకొని నిన్ను దీవించినట్లు సూర్యుడు అస్తమించినప్పుడు నిశ్చయముగా ఆ తాకట్టు వస్తువును అతనికి మరలా అప్పగింపవలెను. అది నీ దేవుడైన యెహోవా దృష్టికి నీకు నీతి అగును. ప్రస్తుత కాలంలో ఈ తాకట్టు కోసం వస్తువులు, బంగారము, ఇంటి కాయింతాలు, పొలం కాయింతాలు పెట్టుకుంటున్నారు. కానీ ఆ రోజుల్లో బట్టలు కూడా వారు పెట్టుకునేవారు కనుక బేదవాడు తన బట్టనిచ్చి కొంచెం సొమ్ము తీసుకున్నాడు. నువ్వు కనికరపడి సాయంకాలానికి వెళ్ళి సొమ్ము ఇద్దని ఈ వస్తువు తీసేసుకొని ఇచ్చే, ఎందుకంటే అతను పడుకునే టయానికి ఆ బట్ట కప్పుకోవాలి. నిజంగా పేదవాడు దీవిస్తేనంట గొప్పవాడికి ఆశీర్వాదం వస్తుంది. ఎలా దీవిస్తాడంటారు? పేదవాడు మా కడుపు నిండా అన్నం పెట్టాడు, రైతుని దీవించు, మా మీద కనికరపడ్డాడు, వడ్డీ కట్టలేదు, దీవించు అని పేదవాడు గొప్పవాడిని, అప్పిచ్చిన వాడిని మనస్ఫూర్తిగా దీవిస్తే అది యెహోవా దృష్టికి నీకు నీతి అగును. దేవుడి దృష్టిలో నీకేం కలుగుతుంది? నీతి కలుగుతుంది. అందుకే ఈ అధ్యాయంలో దేవుడు పేదల ఎడల కనికరము చూపించమని చెప్తూ ఉన్నారు. ఈ అధ్యాయాన్ని మనము మూడు భాగాలుగా చేసుకుని ధ్యానం చేసుకుందాము. రాసుకోండి. ఒకటి, వివాహ సంబంధమైన విషయాలు. వివాహ సంబంధమైన విషయాలు మొదటి వచనము నుండి 5 వచనాలు. వివాహ సంబంధమైన విషయాలు మొదటి వచనము నుండి 5 వచనాలు. 2, కొన్ని హెచ్చరికలు. కొన్ని హెచ్చరికలు 6వ వచనము నుండి 9వ వచనం వరకు. 6వ వచనము నుండి 9వ వచనం వరకు.
మూడవది పేదల యొక్క అవసరాలలో సహకరించుట. పేదల యొక్క అవసరాలలో సహకరించుట. 10వ వచనం నుండి 22వ వచనం వరకు. 10వ వచనం నుండి 22 వరకు. ఇప్పుడు మనము వివాహ సంబంధమైన విషయాల గురించి మొదటి 5 వచనాలు చదువుదాము. అందరూ కలిసి బైబిల్ గ్రంథాన్ని చదువుదాము. ఒకడు స్త్రీని పరిగ్రహించి ఆమెను పెండ్లి చేసుకున్న తర్వాత ఆమె యందు మానభంగ చూచిన ఏదో ఒకటి అతనికి కనబడినందున ఆమె మీద అతనికి ఇష్టము తప్పిన యెడల అతడు ఆమెకు పరిత్యాగ పత్రము రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేయవలెను. ఆమె అతని ఇంట నుండి వెళ్ళిన తర్వాత ఆమె వేరొక పురుషుణ్ణి పెండ్లి చేసుకునవచ్చును. ఆ రెండవ పురుషుడు ఆమెను వల్లక ఆమెకు పరిత్యాగ పత్రము రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేసిన ఎడలనేమి, ఆమెను పెండ్లి చేసుకున్న పిమ్మట ఆ రెండవ పురుషుడు చనిపోయిన ఎడలనేమి, ఆమెను పంపివేసిన ఆమె మొదటి పెనిమిటి ఆమెను పెళ్లి చేసుకున్నటకై ఆమెను మరలా పరిగ్రహింపకూడదు. ఎలయనగా ఆమె తన్ను అపవిత్రపరుచుకొనెను, అది యెహోవా సన్నిధిని హేయము. గనుక నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమునకు పాపము కలుగకుండునట్లు మీరు అలాగూ చేయకూడదు. ఒకడు కొత్తగా ఒక దానిని పెళ్లి చేసుకుని సేనలో చేరిపోకూడదు. అతని పైన ఏ వ్యాపార భారమును మోపకూడదు. ఏడాది వరకు తిరిగిగా అతడు తన ఇంట ఉండి తాను పరిగ్రహించిన భార్యను సంతోషపెట్టవలెను. వివాహ సంబంధ విషయాలు దేవుడు ఎంతో స్పష్టముగా తెలియజేస్తున్నాడు. తన ప్రజలు ఇశ్రాయేలీల్లో పరిశుద్ధత ఉండాలన్నది దేవుడి యొక్క ఉద్దేశం. ఒక స్త్రీని ఒక వ్యక్తి వివాహం చేసుకున్నాడు. వారి యొక్క సాంసారిక జీవితం చక్కగా సాగుచూ ఉండగా ఆమె యందు ఆమె చెడు పని చేసిందని ఒక సూచన ఏదైనా కనబడినప్పుడు ఆమె మీద అతనికి ఇష్టము తప్పిన వెంటనే ఏం చేయమన్నాడు దేవుడు? పరిత్యాగ పత్రిక రాసిచ్చి పంపించే అని చెప్తున్నాడు. ఈ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తుంటే పరిసయ్యులు అడిగారు, మోషే రాసి చెప్పాడు కదా పరిత్యాగ పత్రిక ఇమ్మని. మత్తయి సువార్త 19వ అధ్యాయములో ఈ విషయాలు మనం చూస్తాం. 19, 9, 10 వచనాలు, 7, 8 వచనాలు. అందుకు వారు అలాగైతే పరిత్యాగ పత్రిక ఇచ్చి ఆమెను ఎడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించినని వారైన అడగగా, ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చిన కానీ ఆది నుండి అలాగూ జరగలేదు. అక్కడ 9వ వచనంలో మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరొకతని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడనియు, విడనాడబడిన దానిని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడని మీతో చెప్పుచున్నాను వారితో. అంటే ఒకే ఒక కారణాన్ని బట్టి విడాకులిమ్మని చెప్పాడు దేవుడు. ఏంటి ఆ కారణం అంటే చెడుతనం. అంటే ఒక పురుషుడు భర్తగా ఉండగా ఆమె మరొక పురుషుని దగ్గర చేరడం, అది చెడుతనం అని బైబిల్ చెప్తుంది. అలాగ నువ్వు చూస్తే వెంటనే ఏమి ఇచ్చేయమన్నాడు దేవుడు? విడాకులు ఇచ్చేయండి అన్నాడు. పరిత్యాగ పత్రిక రాసి ఇంకా ఏ విషయములో కూడా అసలు ఆ భార్యను విడిచిపెట్టడం అనేది దేవుడు ఉద్దేశము కాదు. చూద్దాము బైబిల్ గ్రంథములో మలాకీ గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనం చదువుదాం. మత్తయి సువార్తకు ముందే ఉంటుంది. మలాకీ 2వ అధ్యాయము 16వ వచనం. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియని ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారముతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ మనస్సులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుడి. దేవుడికి అసహ్యమంట. ఎవరైనా ఏ పురుషుడైనా భార్యకి విడాకుల పత్రం రాసిస్తే ఎవరికి అసహ్యం? అసలు వివాహమైన తర్వాత వాళ్ళు విడిపోవడం అనేది దేవుడికి అసహ్యం, అస్సలు ఇష్టం లేని పని. కలిసి ఉండాలన్నదే దేవుడి ప్రణాళిక. వారు జీవించినంత కాలం కలిసి ఉండాలన్నదే దేవుడి ప్రణాళిక. ఆయనకి నాకు అసహ్యమని క్రియని ఇశ్రాయేలు దేవుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనము.
మరియు ఒకడు తన భార్యను త్యజించగా ఆమె అతని యొద్ద నుండి తొలగిపోయి ఏరొక పురుషునిదైన తర్వాత అతడు ఆమె యొద్దకు తిరిగి చేరునా? అలాగే జరుగు దేశము బహుగా అపవిత్రము కదా. అయినను నీవు అనేకమైన విటకాండ్లతో వ్యభిచారము చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. 8, 9 వచనాలు కూడా చదువుదా. అదే యిర్మీయా 3:8-9. ద్రోహిణియగు ఇశ్రాయేలు వ్యభిచారము చేసిన హేతువు చేతనే నేను ఆమెను విడిచిపెట్టి ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యగా విశ్వాసఘాతుకురాలగు ఆమె సహోదరి అయిన యూదా చూచియు తానును భయపడక వ్యభిచారము చేయుచూ వచ్చుచున్నది. రాళ్లతోనూ మొద్దులతోనూ వ్యభిచారము చేసెను. ఆమె నిర్భయముగా వ్యభిచారము చేసి దేశమును అపవిత్రపరిచెను. అదే అధ్యాయం 22వ వచనం. భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసము నేను బాగు చేసేదను. నీవే మా దేవుడవైన యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నాము. ఇందుకే దేవుడు తను భక్తగాను తన ప్రజలైన ఇశ్రాయేలును భారీగాను చేసి మాట్లాడుతున్నాడు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, సృష్టికర్తని యెహోవా దేవుని విడిచిపెట్టి వారు దేవుళ్ళుగా దేన్ని ఆరాధిస్తున్నారంట? రాళ్లను మొద్దులను ఆరాధిస్తున్నారు. ఇది సూచనగా చెప్తున్నాడు దేవుడు. శరీర సంబంధంగా భర్తను విడిచిపెట్టి మరొక భర్త చెంతకు చేరితే అది చెడుతనం. అలాగే సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచిపెట్టి ఏమంటే సృష్టిలో ఉన్న వాటిని ఈయనే సృష్టికర్త అని ఆరాధించడం ఇది ఆత్మ సంబంధమైన చెడుతనం. అది దేవుడు పోల్చి దీనికి పోల్చి మాట్లాడుతున్నాడు. కానీ ఇవాళ సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచిపెట్టి దేవుడు చేసిన సృష్టిని చాలామంది ఆరాధిస్తూ ఉన్నారు. మరి సృష్టికర్త వేదన ఎంత వేదన! వాళ్ళు ఇశ్రాయేలు అలాగే చేశారు, ఇశ్రాయేలును దేవుడు శిక్షిస్తున్నాడని చెప్పి యూదావారు కూడా అలాగే చేస్తున్నారు. అమ్మ, ఒకరిని దేవుడు తప్పు చేసిన శిక్షించిన విధానం చూసి ఇంకోళ్ళు మారాలి, కానీ వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు అంటున్నాడు. ఇందుకే ఇలా చేసిన దేశం అంటే అపవిత్రమవుతుంది. సడన్గా భూకంపాలు వస్తున్నాయి, సడన్గా తుఫాన్లు వచ్చి పంటలన్నీ నాశనం అయిపోతున్నాయి, సడన్గా ఎండలు కాసి అసలు వర్షాలు లేకుండా వెళ్ళిపోతున్నాయి. గల కారణాలు ఏంటంటారు?
నాశనం అవడానికి, దేశము నాశనం అవడానికి కారణం అపవిత్రతే. దేవుడు చెప్తున్న మాట ఏంటి చెప్పండి? అంటే ఆ ప్రాంత ప్రజలు దేవుణ్ణి లెక్క చేయకుండా, కుటుంబ వ్యవస్థను కట్టుబడి లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నారు కనుక వారందరి మీదకి దేవుడు ఏం పంపిస్తున్నాడు చెప్పండి? కీడు పంపిస్తున్నాడు, శ్రమలు. అందుకే ఇలాంటి క్రియలు చేయడం వల్ల దేశం ఏమవుద్దని చెప్తున్నాడు దేవుడు? అపవిత్రమవుతుంది అనుకుంటున్నారు, అపవిత్రమవుతుందని చెప్తున్నాడు దేవుడు. కానీ ప్రజలకి కట్టుబాట్లు అయ్యి బోధించేవారు ఎవరు? ఇశ్రాయేలు జాతి నా జాతిని దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇచ్చాడు కనుక వారికి ఈ గ్రంథం ఉంది కాబట్టి ఆ గ్రంథం వారికి బోధిస్తుంది. ఇలా క్రైస్తవులుగా మనకి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఉంది కనుక ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. కానీ ప్రజలందరికీ తెలియజేసే వాళ్ళు ఎవరున్నారు? చెప్తే ఎవరుంటున్నారు చెప్పండి? పొగ తాగుట హాని అని చెప్పండి, దాని మీద ఉంటుంది, పెట్టి మీద ఉంటుంది. అది తాగితే అలా లోపల అయ్యే చెప్పండి పరిస్థితి ఎలాంటిదో బొమ్మేస్తాడు దాని మీద. ఖైనీ ప్యాకెట్ల మీద చెప్పండి నమిలితే వారి పెదాలు ఏమవుతాయో, లోపల కంఠం ఏమవుద్దో బొమ్మలు ఉంటాయి, హాని అని చెప్తారు. పొగ తాగుట హానికరం అని చెప్పి చెప్పండి, చెప్పినా తాగుతున్నారు. పర్మిషన్ ఉందండి? కనుక పరిస్థితి ఏంటి? తాగుడు వల్ల ఇవాళ చాలామంది ఆర్థిక పరంగా వృద్ధిలోకి రాకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి చెప్పండి? ఒకే ఒక కారణం, తాగుడు. నెలకు 15,000 20,000 కూలి పని చేసుకుని సంపాదిస్తారు చెరువుల మీద ఉండి. ఈ సొమ్మంతా ఏమండి మూడొంతులు ఎక్కడికి వెళ్ళిపోద్ది? ఆ భార్య ఆ బిడ్డలు ఎంత వేదన పడతారో, తింటాకుండదు. మరి కష్టజీవే, ఉదయం వెళ్తాడు, సాయంకాలం దాకా కష్టపడతాడు, కానీ సొమ్మంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? చెడు అలవాటు చేసుకున్న వాళ్ళు ఆ కష్టార్జితం అంతా భార్య దగ్గరికి బిడ్డల దగ్గరికి పట్టుకెళ్ళడం మానేసి వారి ఇష్టాలు నెరవేర్చుకుంటాక సొమ్ముని వ్యర్థం. అంటే చెడ్డ అలవాటులు వారి కష్టార్జితాన్ని, తన భార్య బిడ్డలు తినవలసిన కష్టార్జితాన్ని ఎక్కడికి వెళ్ళిపోతుంది సొమ్మంతా? నిజమండి, రోజుకి 1000 కూలి పనులు చేసేవాళ్ళు 2,000, టౌన్లో ఉన్న వాళ్ళు అయితే 2 రకాల 3 రకాల పనులు చేసుకుని వేలు సంపాదిస్తూ ఉంటారు. కానీ సాయంకాలం అయ్యేటప్పటికి మా శరీరం అలసిపోయింది, మేము చెప్పండి మందు తాగకపోతే మాకు ఆరోగ్యం ఉండదని చెప్పి వారికి మితిమీరి తాగడం, ఇంటికొచ్చి భార్యను కొట్టడం, ఇంట్లో ఉన్న వారికి ఆహారం లేకుండా ఉండడం, దేశం అపవిత్రమైపోతుంది. దేవుడు అందులో ఇవాళ చెప్పే మాట అంటే సంసార జీవితంలో చెప్పండి భర్త ఉండగానే ఆమె చెడు కార్యము చేస్తే ఖచ్చితంగా దేవుడు చెప్పాడు, పరిత్యాగ పత్రిక రాసి ఆమెను తన ఇంటికి పంపించే అని దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. అంటే ఏదన్నా తప్పు కనపడితే పరిత్యాగ పత్రిక ఇచ్చేయమని చెప్తలే దేవుడు. ఒకే ఒక కారణం. ఏంటా కారణం చెప్పండి? చెడుతనం. అది కనబడితే ఇచ్చేయమన్నాడు, ఎందుకంటే మనస్సు వారి మీద లేదు కనుక. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ కొన్ని విషయాలు దేవుడు ఎందుకు ఏ విషయాలు చెప్తున్నాడంటే, ఆమె వెళ్ళిపోయింది, మరొక పురుషుడు ఆమెని పెళ్లి చేసుకున్నాడు. కానీ అతనికి కూడా ఈమె యందు ఆ చెడు కార్యం ఉందని చెప్పి ఆయన కూడా పరిత్యాగ పత్రిక చేశాడు. లేకపోతే ఆయన చనిపోయాడు. ఇప్పుడు మొదట విడిచిపెట్టిన భర్త అంట ఈ స్త్రీని మరలా ఎన్నటికీ ఏం చేసుకోకూడదు. ఎందుకు విడిచిపెట్టావు? ఆమె అపవిత్రురాలని విడిచిపెట్టావు. మరలా ఆమెను పెళ్లి చేసుకుంటే దేశం ఏమవుతుంది? ఒక వ్యక్తి తన నడకే చూసుకుంటాడు, కానీ ఒక వ్యక్తి యొక్క నడక మీద ఎంతో మంది ప్రభావం చూపుతూ ఉంటుందండి. నా వరకే అనుకుంటాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తిని చూచిన పిల్లలు ఉంటారు, ఆ వ్యక్తిని చూచిన గ్రామస్తులు ఉంటారు, ఆ వ్యక్తిని చూచిన స్నేహితులు ఉంటారు, ఆ వ్యక్తిని చూసిన బంధువులు ఉంటారు. ఎంతమంది మీద ఆ ప్రభావం పడుతుంది అంటే ఎంతమంది ఆ వ్యక్తి ద్వారా పాడవుతారు ఎవరికి తెలియదు అనుకుంటారు. అందుకే దేవుడు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పండి, ఆమెను మరల వివాహం చేసుకునడానికి వీలు లేదు అని ఖండితముగా చెప్పాడు. అది యెహోవా సన్నిధిని దేవుడికి ఏయమంట. దేవుని దేశాన్ని పాపం కలుగునట్లు అలా చెయ్యొద్దు అని చెప్తున్నాడు. అందుకే ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే, ఎలా లోక స్నేహం దేవునితో వైరమనుంది. చదువుదాము. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చదువుదాం. యాకోబు పత్రిక 4:4. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. లోకంతో స్నేహం చేయొద్దు అన్నాడా దేవుడు? లోకములో ఉన్న చెడుగు, లోకంలో ఏముందండి? లోకంలో ఉంది ఏది అంటే మొదటి యోహాను పత్రికలో ఉంటుంది, శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్ము. లోకంలో ఉన్న అయ్యేనంట. యోహాను స్పష్టంగా 2వ అధ్యాయము 15, 16 వచనాలు ఆయన రాస్తాడు. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు 8 నుంచి 10 వచనాలు చదువు. అందరూ గలతీయులు రాసిన పత్రిక తీయండి.
గలతీ పత్రిక 4వ అధ్యాయము 8 నుంచి 10 వచనాలు. దేవుని ఎరిగిన వారై ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి కానీ ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు కనుక బలహీనరే అని దేవుని వాక్యం చెప్తుంది.